రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య పొదలకూరులో ఉన్నటువంటి అక్రమ లేఅవుట్ల వివరాలు మొత్తం సోమిరెడ్డి మంత్రిగా వెలగబెట్టినప్పుడు జరిగినటువంటి అక్రమ లేఅవుట్ల వివరాలన్నీ కూడా అధికారులు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే మొన్న ఎప్పుడో చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు, విచారణ జరిగింది అంటే అప్పుడు ఎవరున్నారు అని అడిగాడు. పిచ్చోడా, ఎప్పుడైనా విచారణ జరిగేది గత ప్రభుత్వంలో జరిగినటువంటి వాటి మీద విచారణ జరుగుతుంది. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి అక్రమాల మీద విచారణ జరిపి అధికారులు నివేదికిస్తే దానికి సంబంధించి స్పష్టమైనటువంటి ఆధారాలతో మీడియాకి చెప్పాం. మరొకసారి కూడా చెప్పేది, ఆ రోజు దానికి సంబంధించి మొత్తం నలభై లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో నలభై లేఅవుట్లు కూడా అక్రమ లేఅవుట్ల కింద ఆ రోజు అధికారులు ధృవీకరించి వాటికి సంబంధించి ఆరు కోట్ల యాభై రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల ఐదు రూపాయలు పెనాల్టీ కూడా వేయడం జరిగింది. ఏ రోజు వేశారు పెనాల్టీ? ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది, అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వేశారు. అప్పుడు తమరు మంత్రిగా వెలగబెడుతున్నటువంటి పరిస్థితి. వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఎవడెవడు ఏ రోజు ఇచ్చాడు అని చెప్పి చెప్పని మొత్తం ఇచ్చాడు. తమరి హయాంలో జరిగినటువంటి ఇవన్నీ. వీటిలో మనం ఒకటి మాట్లాడుతూ ఆ విధంగా ఈ పేరు కూడా పేరుతో సహా చెప్పాడు. వీళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఒకటి నెట్టెం భాస్కర్కి సంబంధించి ఆల్రెడీ ఆయనకి డిటీసీపీ అనుమతులకు సంబంధించినటువంటి మొత్తం రాసి ఉన్నాయి దీంట్లో, తమరి హయాంలోనే జరిగింది. అదేదో ఇప్పుడు జరిగినట్టుగా ఈ పేరుతో సహా ఉటంకించి దానికి సంబంధించి పంచాయతీ స్థలం ఇచ్చారు, పంచాయతీ స్థలం మొత్తం కూడా మళ్ళీ ప్లాట్లు వేసి అమ్మినారు అని చెప్పి చెప్పని ఇచ్చినాడు. నేను ఎంక్వైరీ చేశారు, ఆ పంచాయతీ స్థలం పది పర్సెంట్ వదిలిపెట్టారనేటువంటిది అధికారులు కూడా నిర్ధారించుకోవడం జరిగింది. ఆ ప్రాంతానికి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు వేసి ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేఅవుట్లు వేసి ఉంటారు. ఏ రోజైనా నేను దాదాపుగా పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నా, ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నా, ఐదు సంవత్సరాలు అధికార పార్టీలో శాసనసభ్యుడిగా ఉన్నా. ఏ రోజైనా ఎవడినైనా లేఅవుట్ విషయంలో ఇబ్బంది పెట్టామా? ఎవడన్నా లేఅవుట్ వేస్తే అధికారులను పంపించామా? లేఅవుట్లు ఎందుకు వేశామని అడిగామా? ఎవడన్నా ప్రజలు వచ్చి మాకు ఇబ్బంది ఉందంటే వాటి గురించి ఆలోచన చేశాం తప్ప లేఅవుట్ల యాజమాన్యాల మీదకి వెళ్ళలేదు, వెళ్ళాలనేటువంటి ఆలోచన చేయలేదు. ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఇప్పుడు ఏ విధంగా తయారైందంటే కక్ష సాధింపులు, దాని తర్వాత క్యాష్ సాధింపులు రెండు ఉన్నాయి. అంటే కక్ష సాధింపు ప్రారంభమవుతుంది. అయితే పాపం చాలామంది అంటున్నారు ఇతను చాలా మంచోడే సోమిరెడ్డి మాత్రం, ఏదన్నా హూ హా అన్న ఓయమ్మ మనం తట్టుకోగలం అనుకుంటే లోపల దాకా రాండి సార్ అని అంటే ఇంటి లోపలికి వచ్చాడంటే అప్పటికప్పుడే ఏదైనా కొద్దిగా ప్యాకెట్ కానీ ఇచ్చేస్తే అప్పటికప్పుడు కూల్ డౌన్ అయిపోతున్నాడు అని చెప్పి చెప్పని చెప్పి చెప్పాను.
కాబట్టి ఈ కక్ష సాధింపులు, క్యాష్ సాధింపుల కోసం తమరు చేసుకుంటే పర్వాలేదు, కానీ ఇవ్వనటువంటి వాడు అందరి మీద మీరు పోయి గోవర్ధన్ రెడ్డి మీద ప్రెస్ మీట్ పెట్టండి, అది పెట్టండి, ఇది పెట్టండి అని చెప్పడం, నువ్వే ఈరోజు ఆ గ్రామానికి సంబంధించి నీకెవడన్నా వచ్చాయా ఈ లేఅవుట్ వల్ల మాకు జరిగిందని ఫిర్యాదు ఇచ్చారా, ఇస్తే వాళ్ళ మీద విచారణ జరిపించండి. లేదు అక్రమ లేఅవుట్ల మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించడానికి మాకేం అభ్యంతరం లేదు. ఏ పార్టీ వాడైనా నేను జయిస్తాను అని అంటే అభ్యంతరం లేదు. కాకపోతే కక్ష కట్టుకొని ఎవడైతే క్యాష్ ఇవ్వలేడో, నేను అనేక సందర్భాల్లో చెప్పిన, ఒరే స్వామి వాడు అంత దూరం ఇయ్యలేరు నువ్వు అడిగినంత, నువ్వేమో పాపం ఒక్కొక్కడు నువ్వు నోరు పట్టనంత అడుగుతుంటే నువ్వు నీ కొడుకు ఇద్దరును నిద్రలేసి నువ్వు కారులో ఒక సంచ, నీ కొడుకు కారులో ఒక సంచి వేసుకొని ఆ సంచి నిండిన దాకా సాయంకాలానికి ఆ సంచి నిండకపోతే మీరు మాకు నిండలేదు కాబట్టి, ఆ సంచి నిండలేదు కాబట్టి ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెడతానని చెప్పి మాట్లాడుతుంటారు. కాబట్టి మీ కారులో ఉండేటువంటి సంచులు క్యాష్ నింపాలంటే పాపం నింపే పరిస్థితి ఉండదు అని చెప్పి చెప్పని చెప్పా. కాబట్టి కొంత దూరం వెంకటాచలము, తోటపల్లి గూడూరు, ముత్తుకూరు ఆ ప్రాంతాలు అయితే కొంచెం nellore దగ్గరగా ఉండే కాబట్టి కొంత క్యాష్ తీసుకున్నావు నువ్వు. వెంకటాచలం మండలంలో వాళ్ళ లేడని లేఅవుట్లు బెదిరించి. నిన్ననే రాజరాజేశ్వరి దేవస్థానానికి వెళ్ళావు. నీకు దేవుడి మీద భక్తి ఉందని నేను అనుకుంటున్నా. నువ్వు నిజంగా అవినీతికి పాల్పడి ఉండకపోతే నిన్న నువ్వు పోయినటువంటి రాజరాజేశ్వరి దేవస్థానం మీద, రాజరాజేశ్వరి అమ్మవారి మీద నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ మధ్యలో దళారిని పెట్టుకుని ఒక్క రూపాయి ఇంతవరకు లేఅవుట్ల దగ్గర డబ్బులు తీసుకోలేదు. Number one point. Number two, పొదలకూరులో ఏదైతే స్వర్ణ లేఅవుట్ అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావో వాళ్ళతో నేను బేరసారాలు మా కుటుంబంలో నేను కానీ నా కొడుకు కానీ సాగించలేదు. నీకు గనక చిత్తశుద్ధి ఉంటే, అంటే నువ్వు ఎంత అవినీతిపరుడివి, ఎంత నీతి మాలినటువంటి వాడివి అని చెప్పడానికే ఈరోజు ప్రత్యేకించి ఈ మాట చెప్తున్నా. గతంలో అనేక సందర్భాల్లో చెప్పా, పారిపోయావు, నీకు సంబంధం లేదు, దేవుడిని నువ్వు పూజిస్తావు, కొలస్తావు. నేను ఒక్క రూపాయి కూడా ఈ నలభై రోజుల లోపల అవినీతికి పాల్పడలేదు. పని లేదనుకుంటే ఒక టార్గెట్ పెట్టుకోనని చెప్పి, ఇదిగో రెండు కోట్లు మించి నేను సంపాదించలేదు, పని అదేని చెప్పి మూడు కోట్లు మించి నేను సంపాదించలేదు, ఎందుకంటే నువ్వు అవినీతి పరుడు అని తేలిపోయావు కాబట్టి. కాబట్టి ఏదైనా ఒక వ్యవహారం వచ్చినప్పుడు వాటికి సంబంధించినటువంటి దాంట్లో నీ పని నువ్వు కానీ నుడా అధికారులకు ఫోన్ చేసి నాకు తెలియకుండా మీరు ఒక్కడికి కూడా అనుమతులు ఇవ్వడానికి లేదు అని చెప్పి చెప్పిన ఆదేశాలు జారీ చేశారు.
nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.